తోడబుట్టిన అన్నయ్యని కరెంట్ షాక్ పెట్టి కడతేర్చిన సంచలన ఘటన మెదక్ జిల్లా శివంపేట మండలంలోని నాను తండాలో శనివారం తెల్లవారుజామున జరిగింది. అన్న తేజావత్ శంకర్, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. తేజావత్ శంకర్ని చంపి పారిపోయిన గోపాల్ని గంటల వ్యవధిలోనే పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే విచారణలో సంచలన విషయాలు బయటపడ్డాయి. అవేంటో చూద్దాం. శుక్రవారం రాత్రి అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకే రూమ్లో పడుకున్నారు. అయితే అంతకు ముందే శంకర్ని చంపాలని గోపాల్ నిర్ణయించుకున్నాడు. తెల్లవారుజామున అందరికంటే ముందే నిద్రలేసి అన్న కాలుకి మరియు చేతికి కరెంటు వైర్ చుట్టి దాన్ని దగ్గరలోని ప్లగ్లో పెట్టాడు. ఒక్కసారి కరెంట్ షాక్ కొట్టడంతో నిద్రలోనే గట్టిగా అరిచాడు శంకర్. తన అరుపులు విని పక్క రూమ్లో పడుకున్న వారి తండ్రి చంద్ర రూమ్లోకి పరిగెత్తుకొచ్చి చూడగా గోపాల్ రూమ్లో నుంచి పారిపోతూ కనపడ్డాడు. రూమ్ లోపలికి వెళ్ళి చూసిన తండ్రికి శంకర్ నిర్జీవిగా కనిపించడంతో ఒక్కసారిగా గొల్లుమన్నాడు. చంద్ర ఏడ్పులు విని చుట్టుపక్కల వారంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. విషయం తెలుసుకుని వారు వెంటనే శివంపేట పోలీసులకు సమాచారం అందించారు. గ్రామానికి చేరుకున్న పోలీసులు తండ్రిని, గ్రామస్తులను విచారించారు. అయితే గంటల వ్యవధిలోనే పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేయడం గమనార్హం. అయితే గోపాల్ని పట్టుకోవడానికి ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. నాలుగు గంటల వ్యవధిలోనే అతను పోలీసులకు చిక్కాడు. హత్యకు గల కారణాలను పోలీసులు వెల్లడించారు. సోదరుడి భార్యతో గోపాల్కు అక్రమ సంబంధం ఉండడమే దీనికి కారణమని చెప్పారు. ఇదే విషయాన్ని గతంలో గోపాల్ గుర్తించి వారిద్దరిని పలుసార్లు హెచ్చరించాడని వివరించారు. పలుమార్లు కుటుంబంలో గొడవలు కూడా జరిగాయి. శంకర్ భార్య ఇటీవలనే తన తల్లిదండ్రుల వద్దకి కూడా వెళ్ళింది. అయితే ఎలాగైనా అన్నను అడ్డు తొలగించుకుంటే తమ సంబంధానికి ఎలాంటి అడ్డు కూడా ఉండదని గోపాల్ భావించాడు. ఈ అక్రమ సంబంధం ముసుగులో ఈ కొన సోదరుణ్ణి కరెంట్ షాక్ ఇచ్చి చంపాలని నిర్ణయించుకున్నాడు తమ్ముడు అని పోలీసులు చెప్పారు. నిందితుడిని కోర్టులో ప్రవేశపెట్టగా జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. గంజాయికి అలవాటు పడ్డ తమ్ముడు గోపాల్ ఇంతకు ముందు గంజాయి తరలిస్తూ పట్టుబడ్డాడని పోలీసులు తెలిపారు. ఈ కేసులో జైలుకు వెళ్ళిన తమ్ముడు గోపాల్ రెండు నెలల క్రిందనే జైలుకి వెళ్ళి తిరిగి వచ్చినట్లు ఇన్స్పెక్టర్ వెల్లడించారు. ఫ్రెండ్స్, ఈ అక్రమ సంబంధం గురించి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.